Krishna Chaitanya Institutes of Science and Technology వారు one day national level technical symposium Vignana two K two four నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీచర్స్, రీసెర్చర్స్ అండ్ స్టూడెంట్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూట్స్ డైరెక్టర్ కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు.
కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎంసీఏ డిపార్ట్మెంట్ వారు కంప్యూటర్ ఫెస్ట్ ఈరోజు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు ఎక్స్ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ అందే ప్రసాద్ గారికి, అసోసియేట్ ప్రొఫెసర్ హుసేనయ్య గారికి ఈ సందర్భంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ నేషనల్ ఫెస్ట్కి కేవలం కృష్ణ చైతన్య కాలేజీ విద్యార్థులే కాకుండా అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా విద్యార్థులు ఆనందంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ పార్టిసిపేషన్లో విజేతలైనటువంటి విద్యార్థులకు ప్రైజెస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ టెక్నో ఫెస్ట్ వల్ల విద్యార్థుల్లో కాంపిటేటివ్ స్పిరిట్ బాగా డెవలప్ అవుతుంది. రేపు రాబోయే జాబ్స్లో వాళ్ళు ఈజీగా సెలెక్ట్ అయ్యేదానికి కూడా ఈ టెక్నో ఫెస్ట్ దోహదపడుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి డిఫరెంట్ కాలేజీ స్టూడెంట్స్కి, అదేవిధంగా స్టాఫ్కి ఈ సందర్భంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Professor Anjay Prasad, Department of Computer Science, Vikrama Simhapuri University. Today I have attended uh, the inaugural session as well as uh, planning to attend uh, all the technical events as judges. In this regard, I appreciate uh, the Krishna Chaitanya Institute of Science and Technology Chairman R V Krishna Reddy Garu, Doctor R V Krishna Reddy Garu, as well as all the staff members, principals and uh, head Department of M C A for organizing such a wonderful one-day national level symposium, Vignana two K twenty-four, for the benefit of the stakeholders of U G and P G, not only Krishna Chaitanya Institute of uh, Science and Technology students, and it is a platform to prove their talent for other affiliated college of V S U and even other universities, affiliated colleges, universities who are studying in the state of Andhra Pradesh. So in this regard, I, I appreciate all the participants, teachers, to utilize this opportunity to improve your skills, to update your skills, and you know where you are for further course of uh, updation. So I, I really feel happy uh, uh, and thankful to all for organizing such a wonderful thing. Wish you all the best to all of you. Thank you so much.
Krishna Chaitanya institute of science and టెక్నాలజీలో టెక్నో ఫెస్ట్కి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు విక్రమసింహపురి యూనివర్సిటీ కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఎక్స్ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ అందే ప్రసాద్ గారికి, associate professor computer science department Hussain గారికి, assistant professor and head of the department computer science Vijayalakshmi madam గారికి, మల్లికార్జున గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, డిఫరెంట్ కాలేజెస్ నుంచి వచ్చిన ఫ్యాకల్టీ మెంబర్స్కి అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఈరోజు కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ టెక్నో ఫెస్ట్ జరపడం చాలా సంతోషించదగిన విషయం. ఈ టెక్నో ఫెస్ట్ వల్ల విద్యార్థుల్లో టాలెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా పోటీతత్వం అనేది బాగా డెవలప్ అవుతుంది. ప్రజెంట్ మన దేశంలో అంతా కూడా ప్రైవేటైజేషన్. ఈ ప్రైవేటైజేషన్లో ఈ పోటీతత్వం ఉన్న స్టూడెంట్సే డిఫరెంట్ కంపెనీస్లో సాఫ్ట్వేర్గా కానీ మేనేజ్మెంట్లో మేనేజర్స్గా కానీ తయారయ్యేందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ టెక్నోఫెస్ట్లో ఇందాక కన్వీనర్ వెంకటకృష్ణ గారు చెప్తూ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి అని చెప్పి చెప్పారు. అక్కడ ప్రైజ్ ముఖ్యం కాదు, మెయిన్ మన పార్టిసిపేషన్ అనేది ముఖ్యం. ప్రతి ఒక్కరూ ఫస్ట్ ప్రైజ్ కొట్టాలంటే that is impossible, మీకు తెలిసిందేం కాదు అది. కాబట్టి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా, సెకండ్ ప్రైజ్ వచ్చిందా, థర్డ్ ప్రైజ్ వచ్చిందా, అసలు ప్రైజ్ రాలేదా అని చెప్పి ఎప్పుడు కూడా డిసప్పాయింట్ కాకూడదు. ప్రతి దాంట్లో మన పార్టిసిపేషన్ ఉండాలి. ఈసారి మనం ప్రైజ్ తీసుకోలేకపోవచ్చు, నెక్స్ట్ టైము ప్రైజ్ కొట్టచ్చు. కాబట్టి ఎవరు కూడా ఆ విషయంలో డిసప్పాయింట్ కావద్దని చెప్పి మీకు మనవి చేస్తున్నా. అందరూ కూడా యాక్టివ్గా డిసిప్లిన్ తోటి పార్టిసిపేట్ చేసి మీరు భవిష్యత్తులో ఇటువంటి టెక్నోఫెస్ట్లో ఇంకా ఎక్కువ పార్టిసిపేట్ చేసి రాబోయే రోజుల్లో మీరు మంచి జాబ్స్ పొందాలని చెప్పి పేరు పేరున ఆ భగవంతుణ్ణి మీ కొరకు ప్రార్థిస్తున్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దల గురించి ఒక విషయం.
ఎక్స్ రిజిస్ట్రారు, అదేవిధంగా డిపార్ట్మెంట్ ప్రొఫెసర్ అందే ప్రసాద్ గారు, హుసేనయ్య గారు అసోసియేట్ ప్రొఫెసర్, విజయలక్ష్మి మేడం గారు అసిస్టెంట్ ప్రొఫెసర్, ఒక యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్, అసోసియేట్, అసిస్టెంట్ ప్రొఫెసర్. కానీ ఏనాడు కూడా నేను వాళ్ళని యూనివర్సిటీ ప్రొఫెసర్స్ లేదా అసోసియేట్, అసిస్టెంట్ ఆ విధంగా భావించను. జస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే ట్రీట్ చేస్తుంటా. అట్లనే వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూనే ఉంటా. భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉంటుందని, యూనివర్సిటీ డెవలప్మెంట్కి ఇంకా వాళ్ళ సహకారం అందించాలని, ఎందుకంటే కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ కాబట్టి. అదేవిధంగా మన యూనివర్సిటీలో కొత్త కొత్త కోర్సుల్ని కంప్యూటర్ సైన్స్లో ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తున్నా. మన కాలేజీలో state wide first time data science, artificial intelligence, cloud computing, big data అటువంటి కోర్సుల్ని ఇంట్రడ్యూస్ చేస్తుంటే కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ తరఫున ఎవరు కూడా అబ్జెక్షన్ చేయకుండా వాళ్ళ ఎన్ఓసి ఇచ్చినందుకు ఈ సందర్భంగా వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా స్టేట్ లో ఎక్కడా లేని డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ ఎంసీఏలో ఆ రోజు ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ అయితే ఏమి, కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఏమి ఎన్ఓసి ఇచ్చారు. ఈ రోజు స్టేట్ లో మనం ఆ డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నాం. అందుకు ఒక్కసారి కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ కి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కృష్ణచైతన్య institute of science and technology computer science department, అదేవిధంగా degree college computer science department, మిగతా M B A department, teaching, non teaching staff కి అందరికీ కూడా ఈ ఫంక్షన్ ని కండక్ట్ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు అందే ప్రసాద్ గారు వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు దీని గురించి ఎక్కువగా మాట్లాడతారు. నాకు యాక్చువల్గా నేను ఈ ఫంక్షన్కి అటెండ్ అవుతానో కాను అని చెప్పి డైలమాలో ఉన్నాను. కాకపోతే జ్యోతి మేడం మీరు ఎవరో ఒకరు రాకపోతే ఎట్లా, ప్రసాద్ సార్ వాళ్ళందరూ వస్తున్నారు కదా అని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల నా మెడ్రాస్ ప్రోగ్రామ్ని నిన్న క్యాన్సిల్ చేసుకొని ఈ ఫంక్షన్ కోసం ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. సో అందరికీ కూడా బ- బయట నుంచి వివిధ డిఫరెంట్ కాలేజీ స్టూడెంట్స్ వచ్చినారు. మన కాలేజీ వాళ్ళు వాళ్ళని మీ ఫ్రెండ్స్ లాగా రిసీవింగ్ ఉండాలి, ట్రీట్మెంట్ ఆ విధంగా ఉండాలి. కృష్ణచైతన్య కాలేజీ పిల్లలంటే ఈ విధంగా ఉంటారు అనేటట్టు మీరు ఆ నేమ్ తీసుకురావాలి. మనకి వాళ్ళ అతిథులు ఈరోజు ప్రసాద్ గారు వాళ్ళు ఎంత అతిథులో ఆ పిల్లలు కూడా మనకు ఆ అతిథులు. అదే బయట కాలేజీ నుంచి స్టాఫ్ వచ్చినా కూడా. కాబట్టి వాళ్ళందరికీ కూడా మీరు రిసీవింగ్ కానీ వాళ్ళతో ట్రీట్మెంట్ కానీ బాగుండాలని చెప్పి స్టూడెంట్స్కి విన్నవిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఫంక్షన్కి పిలవగానే విచ్చేసినటువంటి computer science department teaching staff అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరియు ఎక్స్ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ అందే ప్రసాద్ గారికి, అట్లాగే అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ హుసేనయ్య గారికి, అసిస్టెంట్ ప్రొఫెసర్ మేడం విజయలక్ష్మి గారికి, అలాగే డీన్ ఆఫ్ అకాడమిక్స్ మల్లికార్జునయ్య గారికి, dean of administration Jyothi madam గారికి, అట్లాగే vice principal cum H O D M C A Phanikumar గారికి, అందరికీ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ నా నమస్కారాలు. ఈ Techno Fest two K two four కృష్ణచైతన్య institute of science and టెక్నాలజీలో ఈరోజు ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. అట్లాగే చాలా బయట కాలేజెస్ నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కాలేజీకి రావడం, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్లో వాళ్ళ నేమ్స్ అన్నింటినీ కూడా ఎన్రోల్ చేసుకొని పార్టిసిపేట్ చేయడం ఇది చాలా శుభ పరిణామం. నెక్స్ట్ అట్లాగే ఇందాక మన చైర్మన్ సార్ చెప్పినట్టు పార్టిసిపేషన్ is very important. మనకి ప్రైజ్ వస్తుందా రాదా అనేది తర్వాత విషయం. పార్టిసిపేట్ చేసి మనలో ఉన్నటువంటి స్కిల్స్, నాలెడ్జ్ ఎంతవరకు ఉంది, మనం ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మన నాలెడ్జ్ ఏ రేంజ్లో ఉంది, మనం ఇంకా ఎట్లా ఏ టెక్నిక్స్ని, ఏ నాలెడ్జ్ని, కమ్యూనికేషన్ స్కిల్స్ని ఎట్లా ఎన్హాన్స్ చేసుకోవాలనేది ఇట్లాంటి కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడే మన యొక్క స్కిల్స్ అన్నీ కూడా బయటపడతాయి. బయట నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికీ, అట్లాగే మా కాలేజీ స్టూడెంట్స్ అందరికీ కూడా చాలా thanks అండి. అందరూ ఇక్కడ చక్కగా వచ్చి రిజిస్టర్ అయ్యారు, పార్టిసిపేట్ చేసి మీరందరూ కూడా మంచి ప్రైజెస్ గెలవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
Respected Chairman, Krishna Chaitanya Educational Institutions, Doctor R V Krishna Reddy garu, the respected East Rayalaseema Teachers M L C, Member of Legislative Council, Sri P. Chandrasekhar Reddy garu, the Director, Krishna Chaitanya Educational Institutions, Sri P. Rana Pramod Reddy garu, the Principal, Doctor M. Prasad, Dean of Academics, Doctor U. Mallikarjunaiah, Dean of Administration, Missus T. Jyoti, Head of M C A Department, Sri A V Panikumar, and my colleagues, the guests of today's program, Doctor M. Hussainaiah, Nodal Officer of V S U, Assistant Director of, uh, I Q A C, and, uh, Doctor G. Vijayalakshmi, Head of Department of Computer Science, Vikrama Simhapuri University, and other dignitaries who are on the dais and off the dais, the faculty members of Krishna Chaitanya Institute of Information Technology, and students, staff, and most importantly, the participants. A warm welcome to all who are present here. I really great pleasure to be honored as the chief guest for this technical symposium among all you young people. I am glad to participate in this one-day national level technical symposium called Vignana two K twenty-four. You know that we have many quotes, many captions, but technology is best when it brings people together. It is one of my favorite quotes. And also, if you recollect, Doctor A P J Abdul Kalam says, your degree is just a piece of paper. Your real education is seen in your behavior. That is by A P J Abdul Kalam. My dear students, you should aware, you should know where you are. Maybe a U G program you are pursuing or a P G program you are pursuing. That doesn't matter. After completion, after successful completion of your coursework, you are eligible because your path is related to computer science. That means accompany, your accompany with computers as well as internet. I know it as a teacher, you know it. But the important is your commitment, your goal set, as well as to reach the goal, the path is most important. Krishna Reddy గారు చెప్తారు, మేము బాగా సపోర్ట్ చేస్తున్నాం. It is our duty because the university is responsible to protect, to support every affiliated college. Without affiliated colleges, there is no university in successful survival. That's why university can't run all courses for all the students. That's why we have affiliated colleges wherever the university run by the state government or central government. But it is our duty. But the honor or goodness Krishna Reddy garu is always he loves students. As my knowledge, as my experience, since last eleven years with this university, I am with the university from third December two thousand twelve to till now. He is the only one chairman. He is taking concern for the students who are with them. Really, I appreciate from the day one to till now. Maybe others, I don't much, but I didn't expect uh, such responses. అందుకని మీరు చూడండి, కృష్ణ చైతన్య అంటే మాకు చాలా ఇష్టం అని ఒక నేను చూస్తూ ఉంటాను. అంటే ఇక్కడ చాలా మంది అవుట్ సైడర్స్ ఉంటే తెలియదు, చూడొచ్చు. అంటే ఇక్కడ the purpose is teacher కి స్టూడెంట్ కి love and affection is important, communication important, knowledge transformation important. ఇప్పుడు just now the convener felt very unhappy with the present generation, not the students. Present generation, not only in the state, even in the nation. Every teacher feels the same scenario. Of course, he may not convey much to reach your hearts, your minds, but every teacher feels you're all my children, you're all our children. Our, our objective, our commitment is your success. Maybe a director, maybe a chairman, maybe a university vice chancellor, maybe a department head, maybe a principal, whoever. Everybody motto and objective is the success of the students, because you and your parents, with a lot of permutations and combinations, you chosen this course. Maybe a B S c Computer Science with one of the specialization in computer science, or B C A, or BCom Computer Applications, or M C A, or M S c Computer Science. That is most, most important. You are not believing the opinion of the teachers because the generation is going up. Because once upon a time, textbook is mandatory. Textbook is mandatory. But now, no college, no student respect to textbook. Even in established private deemed universities, even they are paying, paying each for each year five lakhs. They depends on the P D F forms because they have mobiles, they have tabs, they have laptops. I don't know what happens in future. Future means not your future, your children, your children, your loved children. You imagine yourself. That is very, very important. So today, why we are gathered here is everybody knows to Acknowledge your talent, to perform your talent, you recognize your talent. That platform is given by Krishna Chaitanya Education Institutions, KISS, Krishna Chaitanya Institute of Science and Technology. I appreciate uh, KISS uh, Kakuturu for providing this opportunity to all the students throughout the state. I really appreciate uh, particularly the principal and the department, because they want to convince the management. They are convinced, they are succeed with a lot of effort, with a lot of commitment. Today, this is comes into the picture. Really appreciate all the team members for organizing such a wonderful program, because this technical fest, technical symposium, whatever you call, because you want to share your knowledge in the form of technology. Maybe a paper presentation, maybe a poster presentation, maybe a programming debug, or a quiz, and other non-technical programs. Very, very, very important. Everywhere nowadays, seventy-five percent of the courses only computer science, or computer science and engineering, or computer science and technology, whatever the name, the base is only computer science. Then finally what we want? We want knowledge. Without knowledge, we can't survive. Dear students, please keep in mind, very, very important. In your hand, a wonderful system with you. Everybody have a mobile, a smart mobile, plus internet. With internet, anything possible, a vocabulary to improve vocabulary.
So that's why, and you need to learn and relearn, unlearn. And so these are all the uh, things you need to follow. Every computer student or faculty should be a ever learner, because as the technology changes, but it is not difficult. We have the, the computer may have the limited resources, but as a human being, we do not have any limited resources. We have unlimited. Our brain capacity is unlimited, our main uh, memory is unlimited, and so that we have unlimited capac- uh, capabilities. And if you put all your efforts, then only we will be updated. If you are updated, you will get a success. And as I sir said, uh, this is the platform to show your talent and to show your knowledge, and then only you will uh, assess yourself where you are. And so the participation is very important. Then only you know uh, assessment about yourself, where you are and what you are and what to do and what not to do. So definitely such kind of uh, this kind of events uh, will help the students to grow and to glow in their future.
See high cost, it not affordable to all the peoples to use, and uh, it can match to a two thousand at present. We are inventor has created some improvement and uh, some developments at virtual reality and make it low cost, and it can possibility to all to purchase and use the virtual reality. The applications of virtual reality. It can use the gaming and entertainment and medical treatment and training and education, tourism and cultural heritage. You know how the gaming and entertainment use virtual reality. We are playing reality and entertainment, we are seeing virtual movies and other things. And medical treatment. The doctors are trained in olden days has no seeing and not a virtual treatment, and they are losing less and easy to make it in future and blurring a physical virtual worlds. When the internet has a low, then the virtual reality experience has damaged. In uh, in future, they have they have make it in low and low internet have to make a best experience.